అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు అయితే మేము మాది మ్యారేజ్ డే కదా, ఈరోజు సాములకు ఒక పదకొండు మందికి మేము సాములకు బుక్స్ పెడుతున్నాం. ఏమేమి వంటలు చేశానో చూపెడతాను. ఇక ముందైతే రైస్ చూసారా, ఇగో రైస్, ఇగో వంకాయ చూసారా, ఇగో అప్పడాలు, ఇగో ఇవి సాములకు తమలపాకులు, ఒక్క పుట్లాలు, అరటిపళ్ళు. ఇక ప్లేస్ లేక ఇక్కడ పెట్టాము చూసారా. ఏం చేద్దాం, అడ్జస్ట్ కావాలి. ఇక సాంబార్, ఇక దేవునికి సిర,
దండ తెచ్చినావా?
ఇగో గంగవాయిల్ కూర, పప్పు.
కలశానికి మల్లెపూల దండ. మీ మీ సగం పోతుంది సగం సగం.
చూసారా, మేమైతే ఇవన్నీ ఈరోజు చూసే మా సప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఆంజనేయుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా మీ అందరు బాగుండి అందులో మేము కష్టంగా ఉండాలి. యూట్యూబ్ ఫ్యామిలీకి కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కానీ చాలా బాగుండాలి. యూట్యూబ్ ఫ్యామిలీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఆంజనేయుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అందరికీ. ఇక మా మాదైతే ఇలా మ్యారేజ్ డే కదా, ఓకేనా. మరి మరొక వీడియోలో కలుసుకుంటాం. Huzurabad sammaiah vlogs అండి మాదైతే. మీరు ఈ వీడియో అయితే ఫుల్ వీడియో మొత్తం చూడండి, మధ్యలోనే ఆపేయకండి. నేనైతే ఐదు నిమిషాలు ఆరు నిమిషాలే పెడుతున్న వీడియో, బాగా ఏం పెట్టట్లేదు. నా వీడియో అయితే క్లిక్ మొత్తం చూడండి, మొత్తం వీడియో అయితే ఆ మధ్యలో ఆపకండి, ఓకేనా. నా వీడియోలో నచ్చితే శ్రీరామ్ జై హనుమాన్.